బాపట్ల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. గత ఎన్నికల్లో నందిగాం సురేష్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన నందిగామ సురేష్కు అనూహ్యంగా టికెట్ రావటం, ఆయన తన అభ్యర్థిత్వాన్ని ఆయనకు ఆయన ప్రకటించుకోవటం, అంటే అటు బాపట్లకు సంబంధించి గుంటూరుకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయానా నందిగం సురేష్ చేతే చెప్పించారు. నందిగం సురేష్ ఇట్లా పేపర్ పట్టుకొని బాపట్ల లోక్సభ స్థానానికి నందిగం సురేష్ అంటే ఆయనకాయనే చదువుకున్న వాతావరణం. ఆ విధంగా నందిగం సురేష్ ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడైన నేత. అయితే ఈసారి మారుతున్న సమీకరణాల నేపథ్యంలో మరి నందిగాం సురేష్ను బరిలో దించుతారా లేదన్నది కొంత ఆసక్తికరంగా మారుతోంది. ఎందుకంటే ఈసారి గెలిపే లక్ష్యంగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా కట్త్రోగా వ్యవహరిస్తున్నారని పార్టీ నేతలే చెప్తున్నారు. కొన్ని నిర్ణయాలు కూడా మనకి చూసినప్పుడు అలాగే అనిపిస్తోంది. ఎందుకంటే అటు సొంత బంధువులని, అలాగే వై అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితమైన నేత అని పేరున్న వాళ్ళని కూడా అటు మార్పులు చేర్పుల్లో భాగంగా కొన్ని ఈక్వేషన్స్లో భాగంగా పక్కన పెడుతున్న పరిస్థితి, అలాగే ముఖం మీద కుదరదు అంటూ కరాఖండిగా చెప్తున్న వాతావరణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో నందిగం సురేష్ పరిస్థితి ఏం కాబోతుందన్న ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది. అయితే ఒకవేళ ఇక్కడ ఎంపీ నుంచి ఆయన ఒక స్థానచలనం చేస్తే మాత్రం ఏదో ఒక నియోజకవర్గం అప్పచెప్పే అవకాశం ఉందన్న చర్చ కూడా జరుగుతుంది. అలాగే ప్రత్తికొండ పేరు కూడా వినిపిస్తోంది. ఒకవేళ స్థానచలనం చేస్తే ప్రత్తికొండ అసెంబ్లీ స్థానానికి ఆయనను అభ్యర్థిగా పరిశీలించవచ్చన్న చర్చ కూడా జరుగుతోంది. లేదంటే నందిగామ సురేష్నే తిరిగి సిట్టింగ్ ఎంపీనే కొనసాగించే వాతావరణం కూడా ఉంది. ఇక్కడ రావెల కిషోర్ బాబు పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. రావెల కిషోర్ బాబు ఐఆర్ఎస్ అధికారి, తెలుగుదేశం పార్టీలో చేరారు. చేరినప్పుడు తొలి ఎన్నికల్లో విజయం సాధించడం, మంత్రి అవటం అన్ని జరిగిపోయాయి. ఆ తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీ గుడ్ బై చెప్పి భారతీయ జనతా పార్టీలో చేరారు. ఈ మధ్యనే భారతీయ జనతా పార్టీ నుంచి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి రావెల కిషోర్ బాబు పేరు కూడా కొంత వినిపిస్తోంది. అటు కొంత ఆర్థిక వనరులు పుష్టిగా ఉన్నాయి, రావెల కిషోర్ బాబు ఖర్చు పెట్టగలరు అన్న ఒక వాతావరణం కూడా పార్టీలో వినిపిస్తోంది. ఒకవేళ నందిగం సురేష్ బాపట్ల లోక్సభ స్థానానికి అభ్యర్థిగా ఖరారు చేస్తే రావెల కిషోర్ బాబు కోటాలో ప్రత్తికొండ నియోజకవర్గం అప్పజెప్పే అవకాశం ఉందంటున్నారు. మార్పులు చేర్పుల్లో భాగంగా బాలసాని కిరణ్ కుమార్ను ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ప్రకటించింది. అయినప్పటికీ కూడా కొంత అక్కడ బాలసాని కిరణ్ కుమార్ అభ్యర్థిత్వం సంబంధించి గట్టి పోటీ ఇచ్చే వాతావరణం లేదంటూ లేటెస్ట్గా కొన్ని సర్వేలు వచ్చిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొంత పునరాలోచనలో పడిందన్న ఒక ప్రచారం జరుగుతోంది. ఒకవేళ అదే నిజమైతే ప్రత్తికొండకు సంబంధించి రావెల కిషోర్ బాబు కానీ, రావెల కిషోర్ బాబు సతీమణి రావెల శాంతి కానీ అభ్యర్థిగా ఉండొచ్చు అంటున్నారు. ఒకవేళ అక్కడ కానీ రాకపోతే మాత్రం బాపట్ల లోక్సభ స్థానం విషయంలో కూడా రావెల కిషోర్ బాబు పేరు ప్రముఖంగా పరిశీలనలో ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ విషయంకి వస్తే Undavalli Sridevi Undavalli Sridevi Y S R Congress party sitting M L A, Tadikonda నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో విజయం సాధించారు. అయితే ఆ, కొద్ది రోజుల కిందట జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ, క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డారన్న ఆ, నేపథ్యం, అలాగే పార్టీని ఆదేశాలను ధిక్కరించారు, ఆ, ప- పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘించారు, పార్టీకి నష్టం కలిగేలా వ్యవహరించారంటూ ఉండవల్లి శ్రీదేవిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ, సస్పెండ్ చేసింది. తర్వాత ఆమె తెలుగుదేశం పార్టీకి ఆ, దగ్గరైన వాతావరణం మనం చూసాం. అలాగే ఉండవల్లి శ్రీదేవితో పాటు మరో ముగ్గురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పిటిషన్ను already Y S R Congress party move చేసింది. అది ఇప్పుడు స్పీకర్ వద్ద ఉండడం, కొన్ని ఆ, కొన్ని అంశాలు కోర్టు పరిధిలో ఉండటం, ఈ విధంగా ఆ వ్యవహారం నడుస్తోంది. అయితే ఉండవల్లి శ్రీదేవి బాపట్ల ఎంపీ స్థానం నుంచి ఈసారి పోటీ చేసే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే తాడికొండ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ తాడికొండకు సంబంధించి ఆల్రెడీ తెనాలి శ్రావణ్ కుమార్ అనే తెలుగుదేశం పార్టీ నేత గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు, తిరిగి ఆయనే అభ్యర్థి కాబోతున్నారు. కాబట్టి ఉండవల్లి శ్రీదేవికి అక్కడ ఛాన్స్ లేదు. బాపట్ల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కాబట్టి కొంత ఆ, ఆ, అర్ధబలం అంగబలం కొంత స్కోప్ ఉంది కాబట్టి ఉండవల్లి శ్రీదేవికి అక్కడ ఛాన్స్ దక్కొచ్చన్న ప్రచారం జరుగుతోంది. ఒకవేళ అదే కనుక జరిగితే తెలుగుదేశం పార్టీ నుంచి ఉండవల్లి శ్రీదేవి పేరు దాదాపు ఖరారైందంటున్నారు, అధికారికంగా ప్రకటన రావాల్సి ఉందంటున్నారు. రావెల కిషోర్ బాబు, నందిగం సురేష్ వీళ్ళిద్దరిలో ఒకరు బాపట్ల లోక్సభ నుంచి అభ్యర్థిగా రంగంలో దిగడం ఖాయంగా కనిపిస్తోంది.